రెగ్యులర్గా స్నానం చేయించినా కూడా అమావాస్య వెళ్తే మళ్ళీ ఖచ్చితంగా స్నానం చేయిస్తానండి లియో బాబుకి. చూడండి, అక్కడ అపార్ట్మెంట్లో ఏంటంటే మాకు ఎండ తగిలే ఛాన్సెస్ లేదు, వీడు పడుకోవడానికి కూడా ఉండేది కదా. ఇప్పుడు చక్కగా బోలెడంత పార్కింగ్ ఏరియా ఉంది కదా, బయట వేశాను, చక్కగా ఎండ తగులుతుంది కదా అని అక్కడ దొరుకుతాడని చూస్తే కుదరదంట. ఆ లోపలికి వచ్చి అలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్న వాటి మీదే దొరలాలంట. చూడండి, పరిగెట్టుకుంటే వెళ్ళిపోయి మంచాల మీద సోఫాల మీద దొరులుతున్నాడు.
ఏ చూపెచ్చి వచ్చేసింది, ఏ చూపెచ్చి వచ్చేసింది. చుపక్ చుపక్.
ఈ రోజైతే లియోకి స్నానం చేయించడం చాలా ఈజీ అయిందండి. ఎందుకంటే వెదవలా తయారయ్యాడండి, అసలు సరిగా స్నానం చేయించుకోవట్లేదు, కరిచేస్తున్నాడు. ఇవైతే తెప్పించాను నేను మీషో నుంచి. ఇది మీషోలోనే తీసుకోవాలని ఏం లేదులేండి, డీమార్ట్లో కూడా దొరుకుతున్నాయి. నేను ఆర్డర్ పెట్టాక చూసాను డీమార్ట్లో ఉన్నాయని. ఇవి రెండు అనమాట. ఒకటి చేతికి చక్క గ్లౌజ్ లాగా వేసేసుకుంటే షాంపూ అది చక్క నురగొచ్చి మెత్తగా ఉన్నాయి బ్రిజిల్స్ కూడా.
నాకైతే
బాగా యూజ్ అయిందండి, అంటే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఎవరికైనా పెట్ డాగ్స్ ఉంటే కనుక ట్రై చేయండి. డీమార్ట్లో అయితే 70-80 రూపీస్కే వచ్చేస్తున్నాయి. మీషోలో 130 రూపీస్ పెట్టి తీసుకున్నాను నేను.